హాయ్, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Natural Nishad. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే నేను ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అనమాట. ఏంటంటే నువ్వుల చెక్క వేద్దాం చెప్పేసి స్టార్ట్ చేశాను. నేను యూట్యూబ్లోనే చూశాను. నేను పల్లీ చెక్క అయితే బాగానే నేర్చుకున్నాను నేనైతే. సో ఈసారి నువ్వులు చూద్దాము, అది కూడా మంచి హెల్దీ కదా అని చెప్పేసి ట్రై చేద్దాం. ఒక్కసారి కనుక మనం ఫస్ట్ టైం ట్రై చేస్తే నెక్స్ట్ టైం అది మంచిగానే వస్తుంది అని ఇక్కడ ట్రై అట్లనే పల్లీ చెక్క కూడా నేను అంతే నేర్చుకున్నానండి. సో వేశాను ఇట్లా కొబ్బరి దానికి కావాల్సినవన్నీ చూసి వేసిన తర్వాత ఈ విధంగా వేస్తే చూడండి, మన ఆస్ట్రేలియా మ్యాప్ ఉంటుంది కదా, సో సేమ్ టు సేమ్ అలా వచ్చిందనమాట. దీంట్లో ఏం తక్కువైందంటే కొంచెం బెల్లం అనమాట. బెల్లం ఏం చేశానంటే కొంచెం తక్కువ వేసాను, స్వీట్ ఎక్కువ అవుతుందేమో అని చెప్పేసి. బట్ కొంచెం డ్రై అయిపోయిందనమాట బెల్లం తక్కువ ఉండడం వల్ల. కానీ టేస్ట్లో ఏమాత్రం తగ్గలేదండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. నెక్స్ట్ టైం వేసినప్పుడు కొంచెం చూసుకుంటే చాలన్నమాట, చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం డ్రై అయిపోయింది అంతే. ఇంకా దాని తర్వాత ఇంకా మేమేం చేసామంటే ఒకసారి పొలం దగ్గరికి వెళ్ళొద్దాము అంటే మేము వేసిన పొలం ఏం కాదు, కౌలుకి ఇచ్చాం. బట్ చింతకాయల సీజన్ కదా ఇది, మాకు చింత చెట్టు ఉందని మీకు అందరికీ నా ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుందన్నమాట. సో ఆ చింత చెట్టుకి చింతకాయలు ఉన్నాయంటే అట్లా వాకింగ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. అక్కడ దాకా బైక్లో వచ్చి ఆ పొలానికి వెళ్ళే రూట్ ఏమో కాలినడకన వెళ్దాం కొంచెం సరదాగా అన్నట్లు ఇంకా బయలుదేరిపోయాం. ఇంకా వచ్చేసామండి. ఇక్కడ చింతకాయలు అయితే ఓకే, కొంచెం మరీ చాలా అదే మంచి గుజ్జు ఇంకా రాలేదనమాట. ఇంకొన్ని సంక్రాంతి వరకు ఉండాలని చెప్పారు మా అత్తయ్య అయితే. తర్వాత అడిగినప్పుడు ఇంటికి వెళ్ళి అడిగితే ఆ మాట చెప్పారు. సరేలే అని చెప్పేసి చూసి వచ్చాం. బాగానే ఉన్నాయి చింతకాయలు మాత్రం చెట్టుకి, అంటే 2 ఇయర్స్కి ఒకసారి కాస్తున్నాయండి. సో అందువల్ల బాగానే ఉన్నాయి. అది కూడా ఎప్పుడో మా హస్బెండ్ వాళ్ళ తాతయ్యలు ఎప్పుడో కాలం నాటిదంట ఆ చింత చెట్టు కూడా. సో అందువల్ల చాలా పాతగా అయిపోయింది కదా, 2 ఇయర్స్కి ఒకసారి కాస్తుందనమాట. ఇంకా చాలా బాగుందనమాట అసలు. ఈ కంది చేను అయితే సూపర్గా ఉంది అసలు. అందుకని కొంచెం ఆ విధంగా తీస్తుంటే మా వారు వీడియో తీశారనమాట. బాగుంది కదా చేను అనుకుంటా వెళ్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఏంటో ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి, ఇంకో వైపు ఏమో వేరే వాళ్ళు వేసినవేమో, అంటే మరి మా వాళ్ళే, అదేమో ఎల్లో కలర్లో ఉన్నాయి. మరి దానికి డిఫరెన్స్ ఏందో నాకైతే తెలియదు మరి ఆ కందికాయలకి. సో దాని తర్వాత ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత నేను చెప్పులు స్టాండ్ ఒకటి, అంటే స్టాండ్ అంటే నేను ఇలానే యూట్యూబ్లో చూశాను అనమాట. మా వారి మెడికల్ షాప్లో ఒక పాత పాత ఫ్రిడ్జ్ ఉంది. నేనేం చేశానంటే ఆ పాత ఫ్రిడ్జ్‌ని తీసుకురా, ఇంకా యూజ్ చేయట్లేదు కదా! చెప్పులు పెన్నా పెట్టుకోవచ్చు. స్టాండ్ లాగా యూజ్ అవుతదది. ఏమన్నా కొత్త చెప్పులు అవన్నీ పెట్టుకోవచ్చు అని చెప్తే తీసుకొచ్చారు. నేను అందులో పెడుతున్నాననమాట. సో, ఏమైంది తర్వాత మా వారు ఆ చెప్పులు, మేము బయటికెళ్ళొచ్చాం గదా! ఆ చెప్పులు కొన్ని బయటుంటే కొత్తవి లోపల పెడుతున్నారు. ఒక్కసారిగా ఈ గబ్బిలం బ్యాట్, అదే బ్యాట్, గబ్బిలం 2 ఒకటే. ఆ పిల్ల అనేది బయటకొచ్చేసిందంట. తర్వాత మా వారు పిలిచి చూస్తే వామ్మో! నిజంగానే భలే ఉందేంది ఇది. నేనెప్పుడు ఇంత దగ్గర నుంచి అయితే ఫస్ట్ టైమ్ అనమాట చూడడం అయితే. సో, అది వణుకుతున్నట్లు అనిపించిందండి మరి. చిన్న పిల్ల గదా! దానికి ఎగరడం గూడా రాట్లేదు సరిగ్గా. మరి ఏం జేయాలో అర్థం కాలేదు. నేనైతే ఈ చెట్టు మీద వదులు బావ, ఉంటది గదా! అని జెప్పాను. సరేలే అని చెప్పేసి చిన్నగా తీస్తుంటే అది చూడండి ఎట్లా ఎగిరిద్దో. చాలా భలే వచ్చింది అదైతే తర్వాత. చిన్నగా మేము తీసుకెళ్ళి ఆ చెట్టు మీద వదిలేస్తే ఎగిరిపోయిందండి అది మంచిగానే. తర్వాత అసలు కనిపించలే, ఎటెళ్ళిపోయిందో ఏమో మరది. నేనైతే ఫస్ట్ టైం అనమాట గబ్బిలాన్ని ఇంత దగ్గర నుంచి చూడడం. అదైతే అసలు కొరుకుతుందండి. ఆ కట్టెలు ఉన్నాయి కదా! మనకి చీపురివి, వాటిని కొరుకుతుంది అదైతే అసలు. అమ్మో! భలే ఉంది. చాలా సేపు దాకా వెతికాం. తర్వాత అటు పడేసిన తర్వాత కూడా అసలు మాకు కనిపించలే. అది ఎటు ఎగిరిపోయిందో ఏమో అసలు. కనిపించలేదనమాట అసలు. సో, అదనమాట గబ్బిలం. ఇక్కడ తిరుగుతూ ఉంటాయండి మా ఇంటి దగ్గర అటు ఇటు. అంటే కొంచెం పొలాలు ఆ ఏరియాస్ ఉన్న దగ్గర ఆటోమేటిక్‌గా తిరుగుతూ ఉంటాయి కదా గబ్బిలాలు. సో, అదనమాట. దాని తర్వాత మాకైతే ఈ విధంగా రోజ్ ఫ్లవర్ అయితే వచ్చిందనమాట. చాలా మంచిగా అనిపించింది. అందుకే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది సెంటు రోజ్ అని చెప్పాను కదా! నేను నా వీడియోస్‌లో చాలా సార్లు చెప్పాను. సో, ఆ రోసే అనమాట. ఎక్కువ విచ్చిపోతే ఈ విధంగా ఉంటదండి. పెద్దగా ఉంటది పువ్వయితే. బట్ అంత పెద్దగా మనం జడలో పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటదనమాట. ఇంక మా పాప వాళ్ళకి తలస్నానం చేపిచ్చానని చెప్పేసి పెడుతున్నాను. కొంచెం చిన్నగున్నప్పుడే కోసేసి పెట్టుకుంటే బావుంటదనమాట. ఇంక దాని తర్వాత మేము ఈ విధంగా స్మార్ట్ బజార్‌కొచ్చేసామనమాట పిడుగురాళ్ళకి.
తర్వాత నెక్స్ట్ డే మేము
కొంచెం సరుకులు తీసుకునేవి ఉన్నాయి. మాకు విలేజ్‌లో అన్నీ దొరకవు కదా! సో, అందువల్ల తీసుకుందామని వచ్చాము. పిడుగురాళ్ళ మాత్రం చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారండి మాకైతే ఇక్కడ. ఒక 15 మినిట్స్ దూరంలోనే ఉంటది మాకు. చాలా మంచిగా డెవలప్ చేస్తున్నారు. మన సిగ్నల్ లైట్స్ అన్నీ వేస్తున్నారనమాట. సో, నేనేం చేశానంటే ఆ డివైడర్స్‌కి వాళ్ళు పెయింటింగ్ ఏస్తున్నారు. సో, అందువల్ల వాటిని కూడా నేను క్యాప్చర్ చేశాను. భలే మంచిగుందని చెప్పేసి. నాకు చాలా మంచిగా అనిపించింది అసలు వాళ్ళు ఏస్తుంటే. చాలా ఒక ఐదుగురు, ఆరుగురు దాకా వేస్తున్నారు. ఒక ఐదుగురు, ఆరుగురు దాకా వేస్తున్నారనమాట.
అసలు మొత్తం అక్కడ ఆ టౌన్‌కే అందం వచ్చినట్టు అనిపించిందనమాట. దానికైతే అసలు ఈ విధంగా పెయింటింగ్ మొత్తం డివైడర్స్‌కి అన్నిటికి మంచిగా వేసుకుంటూ వస్తున్నారు. చాలా బాగా అనిపించింది. అన్నీ ఇప్పుడైతే మంచిగా డెవలప్ అయితుందండి. అసలు మొత్తం షాపింగ్ మాల్స్ ఇంకేం లేదు, డీమార్ట్ ఒక్కటి పడితే అయిపోతదనమాట. మన పిడుగురాళ్ళలో ఇంక అన్నీ ఉన్నట్లే మనకైతే. <chuckles> ఇంకా ఎక్కడికెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ప్రతి చోట మస్తు డెవలప్ అయితుంది కదండీ! సో, ఈ బటర్‌ఫ్లైస్ చాలా మంచిగా అనిపించింది. అందుకనే నేను క్యాప్చర్ చేశాను. ఈ పిడుగురాళ్ళు వచ్చాంగా ఎలాగో అని చెప్పేసి మా పాప దగ్గరకు కూడా వెళ్ళాము. తనకేమన్నా తినేవిచ్చి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా తనకు కూడా వెళ్ళిపోయి ఇచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో, చూడండి ఫ్లవర్స్ కూడా మంచిగా అసలు భలే భలే అనిపిస్తుంది అండి. నేను వీడియోలో కంటే మనకి అలా దూరం నుంచి చూస్తుంటే బాగా అనిపిస్తుంది అనమాట. సో, క్రిస్టమస్ నేను ఇది వీడియో అనేది క్రిస్టమస్ ముందు రోజు అంటే 24కి నేను తీశాను ఇది. సో, అందువల్ల మొత్తం డెకరేషన్స్, క్రిస్టమస్, ఆ Chennai shopping mall, GV mall, malls ఉంటాయి కదండీ! ఆ డెకరేషన్ చేస్తుంటారు కదా! ఏ పండక్కి ఆ పండగ డెకరేషన్ చేస్తారు కదా! సో, అలా చేసిందనమాట మొత్తం. మంచిగా అనిపించింది అసలు. టౌన్ అయితే మొత్తం డెకరేషన్‌తో నిండిపోయింది అసలు. సో, ఇంకైతే ఇంటికొచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. నెక్స్ట్ డే క్రిస్మస్ రోజనమాట. సో, ఆ రోజు చూడండి అసలు మంచు విపరీతంగా కురిసిందండి మాకైతే. టైం అయితే 8:30 అయితుందనమాట. 8:30 అయినా సరే చూడండి, మీకు చూపించాలని చెప్పేసి గేట్ కొంచెం ఇట్లా తెరిచి ఉంచితే అందులో నుంచి పొగలాగా వస్తుంది చూడండి. మొత్తం మంచేనండి అసలు. బయట కూడా పక్కన ఇల్లు కూడా కనిపించట్లేదు. కెమెరాలో ఉన్న కొంచెం మంచిగా కనిపిస్తుంది కానీ 8:30 అయింది చూసారా టైము. ఆ టయానికి కొంచెం కూడా సూర్యుడు రాలేదండి అసలు. ఎక్కడో లైట్గా కనిపిస్తున్నాడు అనమాట. అసలు పక్కన ఇల్లు కూడా కనిపించట్లేదు చూడండి అసలు. కెమెరాలో కొంచెం కనిపిస్తుంది కానీ <laughs> రియల్గా అయితే మన డైరెక్ట్గా అయితే అసలు కనిపించట్లేదు. సో, ఆ విధంగా మంచుతో కప్పబడిపోయింది అసలు. చూడండి సూర్యుడు ఆ విధంగా కనిపిస్తున్నారు అనమాట. మాది తూర్పు వాకిలి కదా, ఆ విధంగా కనిపిస్తుంది మంచిగానే. ఇంకా దాని తర్వాత మేము నెక్స్ట్ డే, ఇంకో నెక్స్ట్ డే అనమాట ఇది. మేము ఆ జాన్పాడు వెళ్తున్నప్పుడు సో ఈ వ్యూ మంచిగా అనిపించింది. ముసీ నది అనమాట ఇదైతే. చాలా బాగుందని చెప్పేసి నేను క్యాప్చర్ చేశాను ఇది. అంటే ఒక 3 డేస్ వీడియో అనమాట ఇదైతే మొత్తము. చాలా బాగుందండి ఇదైతే. ముసీ నది అంటారు కదా, సో అది. సో ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఖుదాఫీస్, బాయ్.